ACI news కి స్వాగతం.
గ్రామాలకు అవసరమైన మౌలిక వసతులు, సదుపాయాల కల్పన కోసమే గ్రామ సభలు నిర్వహిస్తున్నట్లు నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని కాకుపల్లి గ్రామంలో శుక్రవారం గ్రామ సభలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఐదేళ్ల వైసీపీ పరిపాలనలో గ్రామాల అభివృద్ధి పూర్తిగా కుంటుపడిందన్నారు. గ్రామాల అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వాలు ప్రత్యేక దృష్టి సారించి ఈ సభలను ఏర్పాటు చేశామన్నారు.
కాకుపల్లి గ్రామ పెద్దలందరూ కూడా పార్లమెంట్ సభ్యులు ప్రభాకర్ రెడ్డి గారికి వారి గ్రామ సమస్యల గురించి వినతి పత్రం ఇవ్వడం.
స్థానికంగా గ్రామాలకు ఏ అవసరాలు ఉన్నాయో ఈ గ్రామ సభల ద్వారా గుర్తించి వాటిని ఆమోదించుకోవాలని పేర్కొన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కేంద్రంతో ఉన్న సన్నిహిత సంబంధాలతో నిధులను సాధించేందుకు కృషి చేస్తున్నారన్నారు. టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో గ్రామాలకు దుస్థితి ఏర్పడిందన్నారు. గ్రామాలకు ఇచ్చిన నిధులు కూడా వెనక్కి లాక్కుని నిధులను మళ్లించారన్నారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే గ్రామాలలో రహదారులు, తాగునీరు, పారిశుద్ధ్యము, కాలువలు, ఇతర మౌలిక వసతులపై ప్రధానంగా దృష్టి పెట్టిందన్నారు. అనంతరము గ్రామానికి సంబంధించిన పలు అంశాలను ఆమోదించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ కాకుపల్లి సుభాషిణి, ఎంపీడీఓ వి శైలేంద్ర కుమార్, కేశవులు, ఉప్పల ఈశ్వరయ్య, కుడుముల నాగేశ్వరరావు గౌడ్, కేశవులు, కాకుపల్లి శివ, పంచాయతీ కార్యదర్శి పి అపర్ణ తదితరులు పాల్గొన్నారు.
టౌన్ ప్రకాశం బాబు ప్రకాశం.
నేను మీ దగ్గర నుంచి ఉపాధి హామీ కింద కానీ లేదంటే రకరకాలు గ్రామాల్లో మీరు పడే ఇబ్బందులు, ఇప్పుడు వరకు పడిన ఇబ్బందులు, ఇటువంటి మనం ఏమి చేస్తే గ్రామాలు బాగుపడతాయి. ఈ గ్రామ సభలు దాదాపు ఆంధ్రప్రదేశ్లో పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో ఈరోజు ఈ సభ మన ముఖ్యంగా ఈ మధ్య కాలంలో అసలు ఇటువంటి మీటింగ్, ఇటువంటి సభ పెట్టిన పాపాన పోలేదు. ఐదు సంవత్సరాలు మీ అందరూ చూసుంటారు. అసలు పంచాయతీల్లో ఒక రూపాయి ఒక్క రూపాయి పొరపాటును కూడా డబ్బు లేదు. ఏదైనా ఉన్నా కానీ రకరకాల దీనికి వాడేశారు, కానీ గ్రామాల్లో అభివృద్ధి అనేది లేకుండా పోయింది. ఈరోజు ఈ కార్యక్రమంతో గ్రామాల్లో బాగుపడతాయి. ఇప్పుడే గిరి చెప్పినట్టు గ్రామాల్లో కనీసం శానిటేషన్ కానీ, డ్రైనేజ్, రోడ్స్ ఇటువంటివన్నీ ముఖ్యమైనవి. ఈ కార్యక్రమాలు మనం ఉపాధి హామీ కింద ఖచ్చితంగా చేపట్టవచ్చు, చేపడతాం కూడా. మనకి నరేంద్ర మోడీ గవర్నమెంట్లో మనం కూటమిలో ఉండడం కూడా మన అదృష్టం ఈరోజు. ఎందుకంటే మన పరిస్థితులు ఇక్కడ ఆర్థికంగా చాలా ఘోరంగా ఉంది. ఈ పరిస్థితుల్లో మనకి ఢిల్లీలో మనం ఆ కూటమిలో భాగస్వామ్యంగా ఉండడం వల్ల ఆర్థికంగా కొంచెం మనకి సపోర్ట్ ఉంటుంది. మీరందరూ కూడా చూస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రులు, ఆయన ఆ కుర్చీలో కూర్చొని కూర్చున్న తర్వాత ఎన్నిసార్లు ఢిల్లీ పోయి వచ్చారు. ఎందుకు పోయి వచ్చారంటారు? ఆర్థికంగా ఇబ్బందులతో. ఈ ఇబ్బందుల నుంచి ఎట్టా బయటపడాలా, పెన్షన్ కానీ ఇంకోటి కానీ ప్రతి ఒక్కటి మాట ఇచ్చిన ప్రతి మాట కూడా నిల దాన్ని నిలబెట్టాలనే కోరికతోటే ఆయన నలభై ఐదు సంవత్సరాలు ఆ అనుభవంతో ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా జరపగలుగుతున్నాడు. ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నా కానీ చెప్పినట్టు జరపగలుగుతున్నాడు. మీ అందరినీ కోరేది ఒకటే, గతం గత మర్చిపోండి, అన్ని ముందుకి సంతోషంగా ఏ ఇబ్బందులు ఉన్నా గ్రామాల్లో కానీ అవన్నీ ముందుకు తీసుకురండి, పరిష్కారం ఉంటుంది. పరిష్కారం కోసమే ఈ సభలు కూడా. సో మీ అందరినీ కోరుకునేది ఒకటే, సంతోషంగా మన అందరం కూడా మంచి పాలన ముందుకుంది. ప్రతి ఒక్కరూ మంచి ఆలోచించి మనకేం కావాలా, మనం ఏం చేయగలుగుతాం అనేది దృష్టి పెట్టి మనందరం కూడా కలిసి ఈరోజు ముందుకు పోవాలి. ఈరోజు నన్ను ఇక్కడికి పిలవడం గిరికి ధన్యవాదాలు. ఎందుకంటే నేను ఇంకొక ప్రోగ్రాం ఉండింది, లేదు ఇక్కడికి రావాలన్నా అన్నాడు. సరే ఎక్కడైనా ఒక దగ్గర ఒక గ్రామానికి పోవాలా, మీ కాకుపల్లికే రాగలిగాను. చాలా సంతోషం మీ అందరి ముందు కూడా ఇక్కడ నిలబడ్డం. నేను చేయగలిగింది ఖచ్చితంగా కూడా నా వంతు ఆ సహాయం ఎప్పుడూ ఉంటుంది కూడా. గ్రామంలో మీ అందరికీ కూడా చెప్పేది ఒకటే, మంచి మనసుతో మీకు ఏమి కావాలో ప్రతి ఒక్కరు కూడా మంచి ఆలోచన చేసి మంచి పరిపాలన, ఇది ప్రజల పరిపాలన పరిపాలన మీరందరూ గుర్తుపెట్టుకొని ఈరోజు ఈ కార్యక్రమం మనం దిగ్వంతం చేయాలని కోరుకుంటూ.
ఎండిఓ గారికి, మిగతా కాకుపల్లి గ్రామ పెద్దలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, మీడియా మిత్రులకు, ప్రజలకు అందరికి కూడా పేరు పేరు నమస్కారాలు. ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేకంగా చొరవ తీసుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ ముఖ్యమంత్రి పెద్దలు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా గ్రామాల్లో ఎక్కడ గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కనీసం పట్టించుకోలేదన్న ఉద్దేశంతో ఈరోజు గ్రామ సభలు పెట్టి గ్రామ సభల ద్వారా ఆయా గ్రామాల్లో ఏమేమి పనులు బ్యాలెన్స్ ఉన్నాయి, ఒక పని కాకుండా అన్నీ కూడా, అదే సిమెంట్ రోడ్డు అయినా, డ్రైన్ అయినా, తార్ రోడ్డు అయినా, పొలాల్లోకి పోయే డొంక రోడ్డు అయినా, సాగునీరుకి సంబంధించి కాలువలైనా, త్రాగునీరుకి సంబంధించి కుళాయిలైనా, కరెంటు సమస్యలైనా ఏమైనా అన్నీ మీరు ఈ గ్రామ సభల ద్వారా ప్రజల నుండి తెలుసుకుని అవన్నీ కూడా మీరు ఒక రిప్రజెంటేషన్ తీసుకుని ప్రభుత్వానికి పంపిస్తే భవిష్యత్తులో ఆయా గ్రామాలకు సంబంధించి ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా ఒక చేయాలన్న మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ గ్రామ సభలను జరుపుకుంటున్నారు. గతంలో గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గ్రామాల్లో ఎక్కడా పట్టించుకున్న దాఖలాలు లేవు. పేరుకే సచివాలయాలు, ఆర్బీకేలు, హెల్త్ సెంటర్లు కట్టారు కానీ వాటిలో ఎక్కడా స్టాఫ్ ఉన్న పరిస్థితి లేదు. ఊరికే బిల్డింగ్లు కట్టి వదిలేసి మిగతా అన్నీ కూడా టెంకాయలు కొట్టి శంకుస్థాపనలకు పరిమితం అయ్యారు తప్పితే ఎక్కడా ఏ పని పూర్తి చేసిన దాఖలాలు లేవు. ఒక్క రూపాయి సర్పంచులు సర్పంచులుగా ప్రజలు ఎన్నుకుంటే ఆ సర్పంచులు కన్నీళ్లు పెట్టుకునే పరిస్థితి రాష్ట్రంలో ఉన్నది. ఏ సర్పంచ్ దగ్గర కూడా, ఏ పంచాయతీ దగ్గర కూడా ఒక్క రూపాయి లేదు. ప్రతి పంచాయతీలో కూడా మినిమం మినిమం శానిటేషన్కి, బ్లీచింగ్ పౌడర్కి ప్రభుత్వం డబ్బు లేకపోతే ప్రజల నుంచి ఒత్తిడి తట్టుకోలేక ఆయా గ్రామాల సర్పంచులు ఎంతమంది డబ్బులు పెట్టారో మాకు ప్రత్యక్షంగా తెలుసు. ఇవన్నీ గతంలో ప్రతిపక్షంలో ఉండగానే గుర్తించిన అటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా గ్రామాల్లో గ్రామ సభలు పెట్టి ఏదో పబ్లిక్ ఏదో మీటింగుల్లో చెప్పడం, ఏదో వీడియో కాన్ఫరెన్స్ టెలికాన్ఫరెన్స్లో చెప్పే విధంగా కాకుండా ప్రత్యక్షంగా ఆయా గ్రామాల్లో మా పార్టీకి సంబంధించిన అందరూ కూడా ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, మంత్రులు కానీ అందరూ కూడా పాల్గొని తెలుసుకుని అవన్నీ కూడా ప్రభుత్వానికి పంపించి అవి త్వరి త్వరితగతిన పూర్తి చేయాలన్న ఒక ఉద్దేశంతో ఈరోజు గ్రామ సభలు అందరూ కూడా జరుపుకుంటున్నాం. ఈ గ్రామ సభలకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు కాకుపల్లి గ్రామంలో ప్రత్యేకంగా స్థానిక పెద్దలు అడిగిన వెంటనే ఒక వాటర్ ప్లాంట్ని శాంక్షన్ చేసిన పార్లమెంట్ సభ్యులు ప్రభాకర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ, ఈ గ్రామ సభను ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకుని భవిష్యత్తులో అన్ని పనులు పూర్తి చేసే విధంగా ఒక ప్రణాళిక వేసుకుని తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేస్తుందని మీకు అందరి ద్వారా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.